శ్రీ రేణుకాయలమ్మ తల్లి జ్యోతిష్య పీఠ గురూజీ సుదర్శన్ వశీకరణ విద్యా ఉద్యోగం వ్యాపార సమస్యలు ఆరోగ్య సమస్యలు కుటుంబ సమస్యలు విదేశీ ప్రయాణం భార్యాభర్తల మధ్య కలహాలు ఇటువంటి అనేక సమస్యలకు కోయి దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి రండి ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి వెల్కమ్ టు అవర్ ఛానల్ మే ముప్పై ఒకటిన జరిగేది ఇదే చతుర్గ్రాహ యోగం ఈ రాశుల వారికి ధనయోగం జ్యోతిష్య శాస్త్ర ప్రకారం గురుడు ఋషభ ప్రవేశిస్తాడు వచ్చే ఏడాది వరకు అక్కడే ఉంటాడు గ్రహాలకు అదుపతిన సూర్యుడు పద్నాలుగు సాయంత్రం ఆరు గంటలకు ఋషభ రాశిలో ప్రవేశిస్తాడు అప్పటికే అక్కడ సూర్యుడు ఉన్న శుక్రుడు ఉన్నాడు ఈ నెల ముప్పై ఒకటో తేదీని ఇదే గ్రహంలోకి బుధుడు కూడా సంచరిస్తాడు దీనివల్ల ముప్పై ఒకటి తేదీన చతుర్గ్రాహ యోగం ఏర్పడుతుంది దీనివల్ల కొన్ని రాశుల వారికి ఎన్నో శుభ ఫలితాలు ఉన్నాయి ఈ రాశుల వారికి యొక్క చతుర్గ్రాహ యోగము ఒకటి కాదు రెండు కాలు పాతికేలు వీరి జీవితంలో కొత్త వెలుగులు రాబోతున్నాయని పండి తెలియచేస్తూ ఉన్నారు ఈ యొక్క యోగాలతో వీరి భవిష్యత్తులో ఎన్నో మార్పులు చోటు ఉన్నాయి గ్రహాలు యొక్క గమనం ఈ నెలలో ఎన్నో చోటు చేసుకుంటూ ఉన్నాయి బుధుడు శుక్రుడు సూర్యుడు ఇలా ఎన్నో గ్రహాల యొక్క మార్పు గజకేశ్వర యోగము శశియోగము సర్వార్థ సిద్ధి యోగము ఇలా ఎన్నో యోగాలు శుక్రాతిథి యోగం ఇలా ఎన్నో యోగాలు కూడా వచ్చాయి అదేవిధంగా ఈ నెల చిట్ట చివరి రోజు ముప్పై ఒక జరిగిన చతుర్గ్రాహి యోగం ఈ రాశుల వారిని ధనవంతులు చేయబోతున్నారు ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది ఆ రక్షి లక్కీ రాశులు ఏంటో తెలుకు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వైదిక జ్యోతిష శాస్త్ర ప్రకారం శుక్రుడిని సంపద కీర్తి సౌభాగ్యం ప్రేమ విలాసవంతమైన జీవితం సంతోషానికి ప్రసాదించే గ్రహంగా భావిస్తారు శుభార్నిచ్చే శుక్రుడు ఏప్రిల్ ఇరవై ఏదో తేదీన తన రాశిని మార్చిపోతూ ఉన్నాడు ముఖ్యంగా ప్రస్తుతం మీనరాశిలో సంచరిస్తున్న శుక్రుడు రేపు మధ్యాహ్నం మేసరాశిలోనికి సంచరించబోతూ ఉన్నాడు ఇప్పుడే అక్కడ దేవగురు బృహస్పతి సంచరిస్తూ ఉన్నాడు జ్ఞానం గౌరవం మంచి ఆరోగ్యం సంపదకు బృహస్పతి కారకుడు మేషరాశిలో శుక్రుడు బృహస్పతి కలయిక చాలా శుభదాయకంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఈ యొక్క గ్రహాల యొక్క కలయిక కారణంగా గజలక్ష్మి రాజు యొక్క ఏర్పడమని శుభమని తెలి పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఈ యొక్క యోగం వల్ల సంపదను పొందే బలమైన అవకాశాలు కలుగుతాయి ఆదాయం పెరిగి సుఖ సంతోషాలతో గడుపుతారు దేవగురు బృహస్పతి మే ఒకటి వరకు మేషరాశిలోని ఉంటాడు దీంతో కొన్ని రాసుల వారికి గజలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది ఈ రాసుల వారి యొక్క అద్భుతమైనటువంటి జీవితము ఆనందదాయకంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు వృత్తిలో కొత్త విజయాలను సాధిస్తారు సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది విద్యార్థులు కూడా పరీక్షల్లో మంచి మార్కులు సాధించబోతూ ఉన్నారు ఆర్థిక పరిస్థితి మునుపడి కంటే బాగుంటుంది చాలా కాలంగా మిమ్మల్ని వెంటాడుతూ వస్తున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి ఈ యొక్క రాశి వారికి రంగంలో విజయాలు సాధిస్తారు ఒక పెద్ద అవకాశం వస్తుంది జీవితాన్ని మార్చిపోతూ ఉంది విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పెరగటానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి ఈ రాశి వారికి ఇది ఒక శుభదాయకంగా చెప్పుకోవచ్చు సమాజంలో గుర్తింపు ఏర్పడుతుంది వృత్తి ఉద్యోగాల్లో కూడా అద్భుతంగా ఉంటుంది అవసరానికి కూడా ధనం అనేది చేతికి అందడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది వివాహాది శుభకార్యాలు కూడా చేస్తూ ఉంటారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ముందడుగు వేయబోతూ ఉన్నారు సిరో నేత్ర సంబంధిత సమస్యల నుంచి బయటపడబోతూ ఉన్నారు బంధుమిత్రుల నుంచి మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండి మాట్లాడండి నిరుద్యోగులు కూడా కొత్త కొత్త అవకాశాలు రాబోతూ రాబోతూ ఉన్నాయి కుటుంబ సభ్యుల నుంచి కూడా కొత్త కొత్త అవకాశాలు రాబోతూ ఉన్నాయి నూతన వ్యాపారాలు కూడా ప్రారంభించడానికి చాలా మంచి సమయము అనుకూలమైనటువంటి ఎన్నో శుభ మీకు తప్పకుండా త్వరలోనే రాబోతూ ఉన్నాయి ఈ యొక్క యోగం వల్ల రేపటి నుంచి కూడా ఈ రాశుల వారికి ఇంతటి యోగాలు అయితే రాబోతున్నాయి వృత్తిపరంగా వ్యాపార పరంగా కూడా బలంగా ఉండబోతూ ఉన్నారు కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఈ యొక్క యోగం వల్ల మీ సమస్యలన్నీ కూడా ఒక పక్కకి వెళ్ళిపోబోతూ ఉన్నాయి తరువాత రాశి మిథున రాశివారు మిథున రాశి వారికి కూడా ఈ యొక్క గురు శుక్రల కలయిక వలన మిథున రాశి వారికి ఎంతో అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి ఈ రాశి వారు చేసేటటువంటి పనుల్లో సానుకూల ఫలితాలను పొందుతారు శారీరక సౌకర్యాలు పెరుగుతాయి డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి నూతన ఆదాయ మార్గాల ద్వారా ధనలాభాన్ని పొందుతారు ఇంట్లో శుభకార్యాలు కూడా నిర్వహిస్తారు మీ ఇంట్లో ఎన్నో శుభకార్యాలు కూడా మీ చేతుల మీద జరగబోతూ ఉన్నాయి గ్రహ సంచారం అంతా అనుకూలంగానే ఉంది వృత్తి వ్యాపారాలు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు గృహంలో శుభకార్యాలు చేస్తారు పాత రుణాలన్నింటినీ కూడా తీర్చుకుంటారు కుటుంబ సభ్యులతో అద్భుతమైనటువంటి జీవితాన్ని మీరు గడపబోతూ ఉన్నారు ఉద్యోగంలో హోదాలు పెరుగుతాయి అన్ని సమస్యల నుంచి మీరు బయటపడతారు మీకు ఉన్నటువంటి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఏదైతే గుర్తింపు లేదో గత కొద్ది కాలంగా వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడి కీర్తి ప్రతిష్టలు పొందేటటువంటి కాలంగా మీకు ఉండబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఈ యొక్క రాశి వారికి ఇది ఒక సువర్ణ యోగంగా కూడా చెప్పుకోవచ్చు సింహరాశివారు సింహరాశి వారికి యొక్క యోగము జాతకంలో ఎన్నో లాభాలను చూస్తారు గతంలో చేసినటువంటి పెట్టుబడులకు ఎన్నో లాభాలు కలుగుతాయి ఆర్థిక పరిస్థితి ఎంతో బ్రా బలంగా ఉంటుంది మతపరమైనటువంటి కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతూ ఉంటుంది వ్యాపారంలో పురోగతిని సాధిస్తారు ప్రేమ సంబంధాల్లో మాధుర్యము ఉంటుంది నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగులు కూడా ఉద్యోగం రావడానికి అవకాశం కూడా ఉంది ప్రీతి ప్రతిష్టలు పెరుగుతాయి సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడడానికి ఇది అద్భుతమైన అవకాశము అనుకూలమైన వాతావరణం ఉంటుంది చాలా కాలంగా పూర్తి కానిటువంటి పనులన్నీ పూర్తి చేసేస్తారు అనారోగ్య సమస్యల నుంచి కూడా ఉపశమనం పొందుతారు ఆర్థిక లావాదేవీలన్నీ కూడా మీకు అద్భుతంగా ఉంటాయి కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి వివాదాలన్నీ కూడా తొలగిపోతాయి సంఘంలో పెద్దలతో పరిచయాలు కూడా మీకు అమితమైనటువంటి ఆనందాన్ని ఇస్తాయి ఉద్యోగాల కొను ఉన్నతి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి శత్రులందరూ కూడా మిత్రులుగా పొందుతారు వ్యాపారాల్లో కూడా మంచి ఆలోచనతో ముందు నిర్ణయాలు తీసుకుంటారు అనుకూలమైన వాతావరణం ఉంటుంది నూతన వాహనాలను వస్తువులను కొనుగోలు చేస్తారు ఎన్నో అనుకూలమైన శుభ ఫలితాలు మీకు రాబోతూ ఉన్నాయి ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము సింహరాశి వారికి ఎంతో కాలం నుంచి ఎన్నో కష్టాలను అనిపించినటువంటి సింహరాశి వారికి ఎన్నో లాభాలను చూస్తారు గతంలో చేసినటువంటి అప్పులు ఏవైతే అవన్నీ తొలగిపోతాయి ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది మతపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు వ్యాపారంలో పురోగతి ఉంటుంది ప్రేమ సంబంధాల్లో మాధుర్యం ఉంటుంది నిరుద్యోగులకి సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడేటువంటి తరుణం వచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఇది ఒక అద్భుత తరుణమే ఇది మీ జీవితాన్ని మార్చేటటువంటి తరుణము తులారాశివారు ఈ రాశి వారికి ఆదాయం వృద్ధికి కొత్త మార్గాలు తీసుకుంటాయి కెరీర్ లో గొప్ప విజయాలు ఆదుకుంటారు వ్యాపారంలో డబ్బు సంపాదించడానికి కొత్త అవకాశాలు లభిస్తాయి ఆస్తికి సంబంధించి వివాదాలన్నీ తొలగిపోతాయి ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది మిమ్మల్ని ఆనందపరిచే వార్తలు ఎన్నో వింటారు మీ జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు కెరీర్ మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు అన్నీ కూడా అనుకూలంగా ఉండటం వల్ల ఆర్థిక అన్నీ తొలగిపోతాయి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు శస్త్రచికిత్సలు జరిగే అవకాశం ఉంది చేసే పని ప పనిలో శారీరక శ్రమ అలసట అయితే కలుగుతూ ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఉద్యోగాల్లో కూడా చల్ల సూచనలు ఉన్నాయి ఆకస్మికంగా గృహ మార్పులు కూడా జరుగుతూ ఉంటాయి ఆరోగ్యపరంగా వృత్తి వ్యాపారాల్లో కూడా అద్ అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి అనుకూలమైనటువంటి గ్రహ సంచారం జీవితంలో కొత్త విలువను తీసుకురాబోతుంది అనుకూలమైనటువంటి ఫలితాల కోసం నవగ్రహ స్తోత్రం పాటించండి పశుపక్షాదులు తాగడానికి నీటిని ఏర్పాటు చేయడం వలన మీకు ఇంకెన్నో అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది కన్యా రాశి వారు రెండు గ్రహాల సంచారంలో కన్యా రాశి జాతకులు వైవాహిక జీవితంలో ప్రేమ సానుకూలంగా పుష్కలంగా ఉంటుంది జీవిత భాగస్వామితో మంచి సంబంధాన్ని ఏర్పరచుకుంటారు విజయాలను సాధిస్తారు చాలా కాలంగా ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి భాగస్వామి వ్యాపారం చేస్తూ ఉంటే మీరు అపారమైన విజయాలు పొందుతారు జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు వృత్తిలో పదోన్నతి లభిస్తుంది ఆరోగ్యం కూడా బాగుంటుంది కన్య రాశి వారు ఈ యొక్క యోగంతో మకర రాశి జాతకులకు ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది ప్రశంసలను అందుకుంటారు జీవితంలో సుఖ సంతోషాలు సౌభాగ్యాలు విరుగుస్తాయి మీ జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకుని పోతూ ఉన్నారని పండితులు తెలియచేస్తూ ఉన్నారు విపరీతమైనటువంటి గ్రహాల కలయిక వల్ల మీకు ఇది ఒక అద్భుత తరుణంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు ముఖ్యంగా ఈ రాశి వారికి ఏ పని చేసినా ఆ పనుల మీదే పై చేయి అవుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు వీడియో నస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి